చింతలపూడి నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సారథ్యంలో ఏలూరులోని టొబాకో మర్చెంట్ ఛాంబర్ హాల్ నందు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా దళితుల ఆత్మీయ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఏలూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థులు హాజరు కానున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నారు.
నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గద్దెనెక్కినప్పటి నుంచి దళితుల మీద అరాచకాలు, హత్యలు, మానభంగాలు, అదేవిధంగా దళితుల మీద అక్రమ కేసులు పెడుతూ ఎన్నో అరాచకాలు సృష్టిస్తూ ఉన్నాడు. దళితులు అభివృద్ధి చెందాలన్నా, ఆర్థికంగా సామాజికంగా ఎదగాలన్నా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. కాబట్టి పదిహేడవ తారీఖు దళితులు అందరూ కలిపి సమైక్యంగా సమావేశం పెడతా ఉన్నారు ఏలూరులో, జిల్లా వ్యాప్తంగా పార్లమెంట్లో టొబాకో మర్చెంట్ హాల్లో. కాబట్టి దళితులందరూ కూడా వచ్చి సభను జయప్రదం చేసి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో పెద్ద అతనికి గద్దె దించడానికి అందరూ కూడా సమాయత్తం కావాలని ఈ సమావేశం ఏలూరు పార్లమెంటు అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అధ్యక్షతన జరుగుతూ ఉంది. కాబట్టి దళితులు అందరూ కూడా వచ్చి సమావేశాన్ని జయప్రదం చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేయాలని, రాబోయే ఎన్నికల్లో, జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని తెలియజేస్తా ఉన్నాం.